నమస్తే, welcome to City Cable Hathway news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో రామగుండంలో ర్యాలీ. పాల్గొన్న అదనపు collector commissioner J Arunasri. R G one area G M కార్యాలయంలో ఘనంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలు. పిల్లిపల్లిలో అంగరంగ వైభవంగా పెద్దమ్మ బోనాల జాతర. ఈశ్వరకృప వృద్ధాశ్రమంలో ఘనంగా కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. మావోయిస్ట్ అగ్రనేత సుధాకర్ మృతి. పోలీస్ స్టేషన్ సాక్షిగా ప్రేమ జంటపై దాడి. కోర్టు ఆవరణంలో ఖైదీ దారుణ హత్య. పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిదని అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు కమిషనర్ ఎఫ్ఏసీ జె అరుణశ్రీ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని గురువారం కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో రామగుండం నగరపాలక సంస్థ, Singareni Collieries company limited, N T P C, UltraTech cement company, G P P P P P G స్వచ్ఛంద సంస్థలతో కలిసి సంయుక్తంగా నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. పర్యావరణానికి హాని చేస్తే ప్లాస్టిక్ వాడకూడదని అన్నారు. చెట్లను పెంచాలని అన్నారు. పర్యావరణంపై దుష్ప్రభావం పడకుండా కాలుష్యాన్ని నివారించే చర్యలు చేపట్టాలని తెలిపారు. కాగా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి కోదండ రామాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారంగా ఏర్పడ్డారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా బట్టతో చేసిన పర్యావరణ హిత సంచుల్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ భిక్షపతి, నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, సింగరేణి అధికారి డేనియల్ కుమార్, ఆర్ఎఫ్సిఎల్ అధికారి వి శుక్లా, ఎన్టీపీసీ అధికారి K V Rao, UltraTech cement G M C Reddy, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు వీరేష్, కనకజ్యోతి, రామగుండం నగరపాలక సంస్థ అధికారులు కుమారస్వామి, శంకర్రావు, మెప్మా టీఎంసీ రజనీ, సీఓలు, ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆకాంక్షలు. మీ అందరికీ తెలుసు మనకి ఎన్విరాన్మెంట్ ఎంత ఇంపార్టెంట్. దాన్ని మనము పొల్యూట్ చేయకుండా ఉంటేనే మనము హెల్తీగా ఉండడానికి స్కోప్ ఉంటుంది. సో దానికి సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం, అదే విధంగా part of World Environmental Day, అదే విధంగా మా హెచ్ఓడి సిడిఎంఏ మేడం ఇన్స్ట్రక్షన్ ప్రకారం, సో ఎన్విరా ఈ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా సింగరేణి అథారిటీస్, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, మా మున్సిపల్ అథా అఫీషియల్స్ తోని ఈ రోజు ప్రోగ్రామ్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. సో పబ్లిక్ అందరికీ మా అపీల్ ఏంటంటే, ఒకటి మనము ఇప్పుడు ఇప్పటివరకు స్లోగన్స్ ఇచ్చారు, ర్యాలీ చేశారు, ఇవన్నీ అని కాదు, ఇంప్లిమెంటేషన్ is important. ఖచ్చితంగా మనము ఆల్టర్నేట్ ఎన్విరాన్మెంట్కి ఎఫెక్ట్ కాకుండా ప్రాపర్గా బయోడిగ్రేడబుల్ ఐటమ్స్ కానీ, ప్లాస్టిక్ రిమూవ్ ఇచ్చడం కానీ, బ్యాగ్స్ కావచ్చు, what ever, మనము మాక్సిమం గ్రీనరీ ఇంక్రీజ్ చేయడం కానీ, ఇవన్నీ చేసి మనం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీని సందర్భంగా అందరికీ పబ్లిక్కి అపీల్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ కాపాడాలని. Thank you.
Corporate ఆదేశాల మేరకు ఈరోజు ఆర్జీ వన్ ఏరియా జీఎం కార్యాలయం నందు ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one area G M Shri Lalit Kumar గారు హాజరై జీఎం కార్యాలయ సిబ్బందికి అందరి చేత పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ పాటుపడాలని ప్రతిజ్ఞ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ కార్పొరేట్ వారి ఆదేశాల మేరకు జూన్ ఐదు పర్యావరణ దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, దానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీఎం క్వాలిటీ వైద్య ఎన్విరాన్మెంట్ అధికారి Anjaneya Prasad, C M O A I Shravan Kumar, A I T U C ప్రతినిధి రాజు, డీజీఎం పర్సనల్ కిరణ్ బాబు, ఇతర అధికారులు Nageswararao, Dasari Venkateswararao, Anjaneyulu, Kumaraswamy, Jitender Singh, Sai Prasad, Dhanalakshmibai, Bhima, Varaprasad, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, ఇతర అధికారులు, జీఎం ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మనందరి కృషితో పర్యావరణాన్ని మరింత మెరుగ్గా చేసుకోవడంలో అని చేసుకోగలుగుతామని పూర్తి నేను నమ్ముతున్నాను. అచ్చా, మిత్రులు శ్రీ వైద్య గారు, ఏరియా క్వాలిటీ మన రీజనల్ క్వాలిటీ జనరల్ మేనేజర్ గారిని వారి యొక్క ఆలోచనలు పంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you all. ఈ రకమైన సమావేశాల ద్వారా కానీ, మనకి మనము అనుకోవడం ద్వారా కానీ, చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా మనందరం యాజ్ ఏ టీమ్ సింగరేణిగా ఎంతో మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉన్నది. ఇది కాక వృక్షాభియాన్ ఇరవై ఇరవై ఐదు నాడు మన ప్రధానమంత్రి గారు ఇంకోటి ఇచ్చారు, ఏక్ పేడ్ మాకే నామ్, అంటే మన అమ్మని ఒకసారి గుర్తు చేసుకొని ఒక మొక్క నాటడం.
సో ఇది ఈ సంవత్సరం మనం కూడా చేద్దాం. మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సంవత్సరం మనకి ఈ మన దగ్గర కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటబోతున్నాం. మన మన దగ్గర ఎన్ని ఎన్ని ఎకరాలు, ఎన్ని మొక్కలు ఆర్జీవన్ ఏరియాలు ఎన్ని ఎకరాలు, హెక్టర్స్ టూ హెక్టర్స్ అంటే సుమారుగా వెయ్యి ఎకరాలలో మొక్కలు నాలుగు లక్షలు
మొత్తం ఎయిటీ సెవెన్ ఎకర్స్ పదిహేను వేలు సార్, పదిహేను లక్షలు
వెయ్యి ఎకరాలలో పదిహేను లక్షల మొక్కలు మన ఆర్జీవన్లో నాటబోతున్నామని చెప్పడానికి మీ అందరితో పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నది. మనం మనందరి యొక్క కృషితో, ఎందుకంటే మూసేసిన మేడిపల్లి బావిలో కూడా ఇంకా చాలా, మేడిపల్లి ఓపెన్ కాస్ట్లో కూడా చాలా జాగా ఖాళీ జాగా నేను చూసి వచ్చాము, అక్కడ కూడా మనం చేయబోతున్నాం. ఇది కాక సింగరేణి ఇప్పటిదాకా సుమారు సుమారు పదిహేను వేల హెక్టార్లు అంటే నలభై వేల ఎకరాలలో ఐదున్నర కోట్ల మొక్కలు నాటామని మనందరికీ ఇది గర్వించదగ్గ విషయం. నలభై వేల ఎకరాల్లో ఐదున్నర కోట్ల మొక్కలు నాటాం. అదే అట్లనే సమీప ప్రాంత ప్రజలకు కూడా సుమారు రెండు పాయింట్ మూడు కోట్ల మొక్కలను ఉచితంగా పం పంపిణీ చేశాం. ఇది కాక వివిధ ఏరియాలలో పదిహేను వందల ఎకరాల్లో నలభై లక్షల మొక్కలు మనం నాటబోతున్నాం. ఇది కాక మీకు ఈ సంవత్సరం మనం కొన్ని కొత్త చెరువులు మనం నిర్మిస్తున్నాం. విన్నారా మీరు? ఆర్జీ వన్ తరపు నుంచి ఏడు చెరువులను మనం మేడిపల్లి సమీప ప్రాంతాల్లో ఏడు చెరువులు చేస్తున్నాం. ఇది కాకుండా మన చుట్టుపక్కల ఉన్న దాంట్లో పద్నాలుగు చెరువులను కూడా పూడిక తీసే యొక్క అది కూడా ప్రణాళిక పెట్టుకున్నాం. అది కూడా తొందరలో చేయి. ఇవన్నిటి వల్ల ఏంటంటే నీరుని త్వరగా సింక్ అది భూమి లోపలికి ఇంక్ అయ్యేటట్టుగా చేసి భూగర్భ జలాలను వాటర్ టేబుల్స్ని మనం ఇంప్రూవ్ చేయడానికి మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. ఇది కాక
వాటర్ ఎస్టిపి
ఇది కాక మీకు అందరికీ తెలిసిందే, ఒక సుమారు ఒక ఇరవై కోట్లతో ఈ గోదావరి మున్సిపాలిటీ నుంచి వచ్చే వాటర్ని అందరినీ మనము సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి చేసుకుంటున్నాం. ర్యా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ ఒకటి తయారు చేస్తున్నాం, మంచినీటి వస్తుంది. ఇట్లా ఇవన్నీ సింగరేణి తరపు నుంచి మనందరి మనందరికీ గర్వకారణం ఏంటంటే ఇట్లా పర్యావరణ పర్యావరణానికి తోడ్పడే చర్యలు మనం ఎన్నో చేపడుతున్నాం. ఇది ఇట్లనే ముందుకు తీసుకుపోదాం. మనము జిఎం ఆఫీసులో ప్లాస్టిక్స్ని నిషేధిద్దాం, అది చేయొచ్చా? Let us try. ఈ సంవత్సరం ఈ రోజు నుంచి వీలైనంత వరకు ఒకసారి వాడే బాటిల్స్ని కానీ ఈ ప్లాస్టిక్ ప్లేట్స్ని కానీ కవర్లను కానీ వీలైనంత వరకు నిషేధించడానికి ప్రయత్నం చేద్దాం. మన మన ఇట్లనే మన ఇళ్ళలో కూడా మనం ప్రయత్నం చేద్దాం. మరొక్కసారి మనందరికీ జిఎం ఆఫీస్ స్టాఫ్కి, శ్రీ ఇక్కడ మన దగ్గరికి వచ్చిన అతిథులకు అందరికీ కూడా మరొక్కసారి.
త్రుటిలో తప్పిన ప్రమాదం. మంతెన నుండి కాటువరం వెళ్లే రహదారి గాడిదలు గండి దగ్గర అదుపు తప్పి పక్కనే ఉన్న లోయల పడ్డ వడ్ల లారీ. ఎలాంటి ప్రాణాపాయం లేకుండా బయటపడ్డ డ్రైవర్ మరియు క్లీనర్.
డైరెక్ట్ ఇగో ఈ దీని వెహికల్ డైరెక్ట్ అట్లనే పడింది.
అటు పడాలి, ఇటు పడాలి.
అది పల్టీ పడి అటు పడింది. ఒక పల్టీ ఒక పల్టీ.
కమాన్పూర్ మండలం పిల్లిపల్లెలో పెద్దమ్మ తల్లి బోనాల జాతర అంగరంగ వైభవంగా జరిగింది. బుధవారం రాత్రి మహిళలు నెత్తిన బోనాలు పెట్టుకుని బైండోళ్ల డప్పు చప్పులు, డీజే ఆటపాటలతో పెద్దమ్మ ఆలయానికి చేరుకున్నారు. ఆలయం వద్ద ఒగ్గు కళాకారులచే పెద్దమ్మ ఒగ్గు కథను తిలకించారు. గురువారం ఉదయం ప్రత్యేక పూజలు చేసి బలిదానం అనంతరం అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. బోనాల జాతరతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
డైరెక్ట్ ఇగో ఈ దీని వెహికల్ డైరెక్ట్ అట్లనే పడింది.
అటు పడాలి, ఇటు పడాలి.
అది పల్టీ పడి అటు పడింది. ఒక పల్టీ ఒక పల్టీ.
కమాన్పూర్ మండలం పిల్లిపల్లెలో పెద్దమ్మ తల్లి బోనాల జాతర అంగరంగ వైభవంగా జరిగింది. బుధవారం రాత్రి మహిళలు నెత్తిన బోనాలు పెట్టుకుని బైండోళ్ల డప్పు చప్పులు, డీజే ఆటపాటలతో పెద్దమ్మ ఆలయానికి చేరుకున్నారు. ఆలయం వద్ద ఒగ్గు కళాకారులచే పెద్దమ్మ ఒగ్గు కథను తిలకించారు. గురువారం ఉదయం ప్రత్యేక పూజలు చేసి బలిదానం అనంతరం అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. బోనాల జాతరతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
డైరెక్ట్ ఇగో ఈ దీని వెహికల్ డైరెక్ట్ అట్లనే పడింది. అది పల్టీ పడి అటు పడింది. ఒక పల్టీ ఒక పల్టీ.
D J Shobhan.
Ramagundam పట్టణంలో తబితా ఆశ్రమంలో రామగుండం ముద్దుబిడ్డ మాజీ police housing corporation chairman B R S party రాష్ట్ర కార్యదర్శి కోలేటి దామోదర్ అన్నగారి జన్మదినం సందర్భంగా మద్ది అన్వేష్ గారి ఆధ్వర్యంలో తబితా ఆశ్రమంలో కేక్ మరియు పండ్లు పంపిణీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ కన్నూరి సతీష్ అన్నగారు మరియు టీఆర్వీకేఎస్ రాష్ట్ర నాయకులు కృష్ణమూర్తి గారు, రామగుండం పట్టణ మహిళా నాయకురాలు దామోదర్ అన్న, ఫాలోవర్స్ యువ నాయకులు పాల్గొనడం జరిగింది.
సామాన్య స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నాయకుడు ఎదిగినటువంటి గౌరవనీయులు, పెద్దలు, సోదర సమానులు కోలేటి దామోదర్ అన్న గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు తబితాశ్రమంలో వారి పుట్టినరోజు వేడుకలను మిత్రుడు, సోదరుడు అన్వేష్ మధ్య అన్వేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు రామగుండం పట్టణంలో ఉండి ఇక్కడి నుండి రాజకీయంగా అంచెలంచెలు ఎదుగుతూ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఎదగడం, అన్ని రకాల రామగుండంకు అవసరమైనటువంటి పలు సందర్భాల్లో కూడా ఇక్కడున్న యువతకు కానీ ఇక్కడున్న ప్రజలకు కానీ సహాయ సహకారాలు అందించడంలో కోలేటి దామోదర్ అన్న ముందున్నారు. ఈ సందర్భంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి అన్వేష్ గారిని అభినందిస్తూ కోలేటి దామోదర్ అన్న కూడా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రామగుండం ముద్దుబిడ్డ తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్వపు చైర్మన్ పెద్దపల్లి జిల్లాలోని రాగినడు గ్రామంలోని శ్రీ స్వయంభూ నాగలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణకర్త కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను వీర్లపల్లిలోని శ్రీ ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాల కృప వృద్ధాశ్రమం అధ్యక్షులు పిటి స్వామి గారు విచ్చేశారు. గోదావరిఖని పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు చిద్రాల రవీందర్, తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల రాష్ట్ర అధ్యక్షులు బల్లూరు చంద్రప్రకాష్ గుప్తా, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు చొక్కారపు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీటీ స్వామి, చిదురాల రవీందర్ తదితరులు కేక్ కట్ చేసి కోలేటి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కోలేటి దామోదర్ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎనలేని సేవలు అందించారని, పెద్దపల్లి జిల్లాలోని రాగినడు గ్రామంలో సుమారు మూడు కోట్ల రూపాయలతో శ్రీ స్వయంభూ నాగలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తాటిపల్లి రాజకుమార్, చింతకింది కృష్ణ, అప్పల విలాస్, రేణికుంట్ల చందర్, చిట్టిమల్ల కిషోర్, వెంకటముత్యం, కోటగిరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వృద్ధాశ్రమంలోని సభ్యులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మన ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, మన ప్రాంతంలో పుట్టి పెరిగి హౌసింగ్ రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి కోలేటి దామోదర్ గారి, నాకు కూడా బాగా దగ్గర మిత్రుడు, ఆత్మీయుడు, వారి జన్మదిన సందర్భంగా మనందరి మధ్యకు వచ్చి ఆ వేడుకలను నిర్వహించడానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘం ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చల్ చిత్రాల రవీందర్ నా పక్కనే ఉన్నాడు, సన్నగా పక్కగా ఏం లేడు, నా తరగతి ఉన్నాడు. పక్షంలో జరుపుకోవడానికి రావడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా వైశ్యులు అంటే నాకు ఒక సదభిప్రాయం, చాలా మంచి అభిప్రాయం ఉన్నది. సామాన్యంగా రాజకీయాలకు దూరంగా ఉంటారు, అన్ని పార్టీలు మనమే అంటారు, ఎవరు గెలిచినా ఎవరు ఉన్నా అంత మనదే అంటారు. కానీ కొంతమంది మాత్రమే ధైర్యం చేసి ఈ మధ్యన రాజకీయాల్లోకి వస్తున్నారు. రోశయ్య గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన మాట నేను చెప్పడం లేదు, కానీ మా దామోదర్ గారిని, మా చిత్రాల రవీందర్ గారిని ఇట్లాంటి వాళ్ళు ఇటీవల రాజకీయ రంగంలో ముందుకొచ్చి సమాజంలో మేము కూడా భాగస్వామ్యులమే, ఈ ఏదైనా మంచి జరగాలి ఈ ప్రాంతానికి, ఏ ఈ దేశానికి అనేటువంటి ఉద్దేశం కొద్దీ వాళ్ళు రాజకీయ రంగంలోకి రావడం, ఆర్థిక రంగం వదిలిపెట్టి రాజకీయంలోకి రంగం వీళ్ళకి వస్తే ఏముండదు తెలుసు అందరికీ కూడా. అయినప్పటికీ కూడా వచ్చి ముందు ఉండి ఈ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా వైశ్యులు అంటే నాకు ఒక సదభిప్రాయం ఉన్నది. ఈ వైశ్యులు మన చిన్న కాలం నుంచి, నేను పుట్టిన ముందటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా దేశంలో ఒక ఆర్థిక వ్యవస్థను కాపాడిన వాళ్ళు వాళ్ళు.
పల్లెటూర్లలో, గ్రామాలలో రైతులకు రూపాయి కూడా దొరకని రోజులలో పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయల చొప్పున అప్పించి వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ అవసరాలు తీర్చి వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడ్డారు. వాళ్ళు బియ్యం ఇస్తే బియ్యం తీసుకున్నారు, వడ్లు ఇస్తే వడ్లు తీసుకున్నారు, మక్కలు ఇస్తే మక్కలు తీసుకుని వాళ్ళ అభివృద్ధికి తోడ్పడ్డారు. ఇది గొప్ప విషయం. లేకపోతే వైశ్య కమ్యూనిటీ లేకపోతే ఆ గ్రామాలలో కాంతి ఉండేది కాదు, రూపాయల గలగల కూడా ఉండేది కాదు. నాకు తెలిసి మా చిన్నప్పుడు మా ఊర్లో బుచ్చిరాజం అనేటువంటి ఒక షావుకారు ఉంటే ఆయన, నేను మామ మామ అని పిలుచుకున్నాను, మా నాన్న వాళ్ళు బావ బావ అని పిలుచుకునేటోళ్ళు. నేను చదువుకొని పోవాలంటే బుచ్చిరాజం దుకాణంలో పోయి పైసలు అడుక్కొని పోవాలి. అట్లాంటి వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థను ఆర్థిక నిలబెట్టినటువంటి వాళ్ళు వైశ్యులు.
దాని గురించి సందేశం సందేశం నిమిషాలు.
అంతేకాదు, సాంస్కృతికంగా కూడా దైవము అంటే, భక్తి అంటే వైశ్య వైశ్యులకు ఎక్కువ ఉంటుంది. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి.
ఆడపిల్లల్ని ఒంటరిగా బయటకు పంపేందుకు తల్లిదండ్రులు భయపడాల్సి వస్తోంది. అలాంటిది ఓ ఆరేళ్ల చిన్నారి నిర్మానుష్య ప్రదేశంలో స్కూల్ బస్సు దిగి ఎలాంటి భయం లేకుండా ఇంటికి వెళ్తుంది. ఎందుకంటే ఆ చిన్నారికి రక్షణగా ఓ సైన్యం ఉంది. బస్సు దిగగానే ఆమెను పెంపుడు శునకాలు చుట్టుముట్టి ఇంటికి చేరేంత వరకు ఆమెకు సెక్యూరిటీగా నిలుస్తాయి. బంగారు తల్లికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటూ నెటిజన్లు ఈ వీడియోను షేర్ చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కొండగట్టు ప్రధాన రహదారిపై గురువారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. పెళ్లి బృందంతో వెళ్తున్న కారును డీసీఎం వ్యాన్ బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులో ఉన్న మూడు నెలల చిన్నారి మృతి చెందగా వరుడికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం ప్రకారం నిన్న రాత్రి మహారాష్ట్ర నాందేడ్ నుండి కరీంనగర్ జిల్లా హుజరాబాద్కు వెళ్లి పెళ్లి బృందంతో కారులో వస్తుండగా కొండగట్టు రోడ్డు వద్ద పెళ్లి బృందం కారును డీసీఎం వ్యాన్ ఢీకొట్టింది. దీంతో కారులో ఉన్న చిన్నారి సంఘటనా స్థలంలో చనిపోగా పెళ్లి కుమారుడికి తీవ్ర గాయాలు కాగా జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ రోజు ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో పెళ్లి జరగాల్సి ఉంది. ఈ ఘటనతో పెళ్లి ఆగిపోయింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ ప్రాంతంలో పెద్ద సంఖ్యలో మావోయిస్టుల క్యాడర్ ఉన్నట్లు నిఘా సమాచారం మేరకు సైనిక దళాల ఆపరేషన్ మావోయిస్టులు ఉమ్మడి దళాల మధ్య ఉదయం నుండి ఎదురుకాల్పులు. ఈ మేరకు జరిగిన ఎన్కౌంటర్లో మావోల అగ్ర కమాండర్ నేత సింహాచలం అలియాస్ సుధాకర్ మృతి. మావోయిస్టు అగ్రనేత సుధాకర్ తలపై యాభై లక్షల రివార్డు. సుధాకర్ స్వస్థలం ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం. బీజాపూర్ జిల్లాలో గురువారం ఉదయం మరో భారీ ఎన్కౌంటర్ జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఎన్కౌంటర్లో పలువురు మావోయిస్టులు మృతి చెందినట్లు సమాచారం. జిల్లాలో విస్తరించిన నేషనల్ పార్కులో కాల్పులు కొనసాగుతున్నాయి. నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో భారీగా మావోయిస్టులు ఉన్నట్లు భద్రతా బలగాలకు నిఘా వర్గాల నుండి సమాచారం అందింది. దీంతో భద్రతా బలగాలు ఆ ప్రాంతానికి చేరుకుని కూంబింగ్ చేపట్టాయి. ఈ విషయాన్ని గమనించిన మావోయిస్టులు భద్రతా బలగాలపైకి కాల్పులు జరిపారు. దీంతో భద్రతా బలగాలు ఎదురు కాల్పులకు దిగాయి. అవి ఇంకా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ఎన్కౌంటర్లో పలువురు మావోయిస్టులు మృతి చెందినట్లు భద్రతా బలగాలు చెబుతున్నాయి. వారిలో అగ్రనేత ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనా స్థలంలో అగ్రనేత మృతదేహంతో పాటు కొన్ని ఆయుధాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది.
పోలీస్ స్టేషన్ ఆవరణంలోని ప్రేమ జంటపై దాడి జరిగింది. హన్మకొండ జిల్లాలోని నల్లబెల్లి పోలీస్ స్టేషన్ ఆవరణంలో ప్రేమ పెళ్లి వ్యవహారం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన నితీష, శాయంపేట మండలం పత్తిపాక గ్రామానికి చెందిన పల్లెబోయిన మణిరాజ్ గత నెల ఇరవై నాలుగున పడాల నితీషను ప్రేమ వివాహం చేసుకున్నాడు. పెళ్లి అనంతరం శనిగరంలోని తన చిన్నమ్మ ఇంట్లో వారు కొంతకాలం తలదాచుకున్నారు. విషయం తెలుసుకున్న యువతి బంధువులు వారిపై దాడికి యత్నించారు. దీంతో వారు అక్కడి నుండి బయటపడి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. నల్లబెల్లి పోలీస్ స్టేషన్ ఆవరణంలోని యువతి బంధువులు యువకుడిపై విచక్షణారహితంగా దాడి చేశారు. యువకుడిపై పిడి గుద్దులతో దాడి చేసి యువతిని లాక్కెళ్లే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులు యువతి బంధువులను అడ్డుకుని పలువురిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ప్రేమ జంటకు పోలీసులు ఆశ్రయాన్ని కల్పించారు. నితీషను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇచ్చారు. తను తన భర్తతోనే ఉంటారని పోలీసులకు నితీష తేల్చి చెప్పింది. దీంతో పోలీసులు నితీష తల్లిదండ్రుల్ని, బంధువుల్ని అక్కడి నుండి పంపించి వేశారు. దేశ రాజధాని ఢిల్లీలో ఈరోజు ఉదయం దారుణ ఘటన చోటు చేసుకుంది. ఢిల్లీలోని సాకేత్ కోర్టు ఆవరణంలో ఒక ఖైదీని సహచర ఖైదీలు దారుణంగా గొంతు కోసి హత్య చేశారు. విచారణ కోసం తిహార్ జైలు నుండి ఖైదీలను పోలీసులు కోర్టుకు తీసుకొచ్చారు. అక్కడ లాకప్లో రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది. ఈ ఘర్షణలో ఇద్దరు ఖైదీలు తోటి ఖైదీపై దాడి చేసి గొంతు కోశారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ హత్య పాత కక్షల ప్రధాన కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటన జైలు శాఖ మరియు న్యాయ వ్యవస్థ భద్రతపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తింది. ఈ ఘర్షణలో అమన్ అనే ఖైదీ తీవ్రంగా గాయపడ్డట్లు తెలిపారు. అధికారులు వెంటనే అతని సమీపంలోని ఆసుపత్రికి తరలించగా అక్కడ మరణించినట్లు ప్రకటించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న ఢిల్లీ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితుల్ని విచారిస్తున్నారు. ఈ ఘటన జైలు శాఖ మరియు కోర్టు భద్రతా వ్యవస్థలపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తాయి. ప్రస్తుతం ఈ ఘటనపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో రామగుండంలో ర్యాలీ పాల్గొన్న అదనపు collector commissioner J Arunasri. R G one area G M కార్యాలయంలో ఘనంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలు. పిల్లిపల్లిలో అంగరంగ వైభవంగా పెద్దమ్మ బోనాల జాతర. ఈశ్వరకృప వృద్ధాశ్రమంలో ఘనంగా కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం.
మావోయిస్ట్ అగ్రనేత సుధాకర్ మృతి. పోలీస్ స్టేషన్ సాక్షిగా ప్రేమ జంటపై దాడి. కోర్టు ఆవరణంలో ఖైదీ దారుణ హత్య. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SiticableHathway న్యూస్.